బీసీ ఉద్యమానికి పద్మశాలి సంఘం అండగా ఉంటుందని రాష్ట్ర అధ్యక్షుడు వల్లకాటి రాజ్ కుమార్ అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం జరుగుతున్న ఉద్యమానికి పద్మశాలి సంఘం సంపూర్ణ మద్దతు అందిస్తుందని రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు వల్లకాటి రాజ్ కుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో నిర్వహించిన పద్మశాలిల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ఆయన బీసీల హక్కుల సాధన కోసం అన్ని సంఘాలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందన్నారు. పద్మశాలి జిల్లా అభ్యున్నతి, విద్య, ఉపాధి కోసం సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ పార్టీలు వేరైనా బీసీలకు న్యాయం చేయాలనే లక్ష్యంతో పోరాడుతున్న పద్మశాలి సంఘానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. కులంలో ఉన్న పేద విద్యార్థులకు, అద్దె ఇళ్లలో ఉంటూ అనుకోని సంఘటనలు ఎదుర్కొంటున్న కుటుంబాలకు సంఘం అండగా నిలుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో నూతన పాలకవర్గ ప్రమాణ పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా దేవదాసు, ఉపాధ్యక్షుడిగా కోటా కిషోర్ బాధ్యతలను స్వీకరించారు. పాలకవర్గ సభ్యులు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పద్మశాలి కుల బాంధవులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరు పేరున మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు భోజన వసతి కల్పించినటువంటి గాడిపల్లి భాస్కర్ గారికి దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, అలాగే బస్సు సౌకర్యం కల్పించినటువంటి దేవసాని బలగం మిత్రుడు దేవసాని సత్యానందం గారికి వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ,
వీళ్ళు కనిపిస్తలే ఇద్దరు కొంచెం.
మా కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాము. జై హింద్.
మరి ఈరోజు పెట్టినటువంటి కార్యక్రమం కార్తీక వనభోజ వనభోజన కార్యక్రమం, అదేవిధంగా ప్రమాణ స్వీకారంకు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర నాయకులు మా వల్లకాటి రాజ్ కుమార్ గారికి, మరి అదేవిధంగా మా మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నగారికి, మరి మా మిత్రులందరికీ, నాకు పాలక వర్గానికి, అక్కలకు చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తాను. మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మరి దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం మా కులస్తులందరికీ కూడా. ఇకపోతే మరి ఈరోజు ఇంతటి వసతి కల్పించి కల్పించినటువంటి మా భాస్కర్ అన్న గారికి మరి ఈరోజు ఇంతటి పెద్ద కార్యక్రమం నిర్వహించినందులకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి బీసీ బీసీ యొక్క forty percent forty two percent కొరకు చేస్తున్నటువంటి ఉద్యమాని కొరకు మా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ముందుండి ఈ యొక్క సక్సెస్ అయ్యేంత వరకు కూడా మరి ఉద్యమంలో పాల్గొని పాల్గొనవలసిందిగా మరి పేరు పేరున అందరికీ మా పద్మశాలి బీసీ వర్గానికి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే
ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో మొన్ననే జరిగినటువంటి పద్మశాలి సంఘ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి బొలిబొత్తుల దేవదాస్ సార్ గారికి, అలాగే ఆయన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం అలాగే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పైకి లేపు గుండె.
ఇందులో భాగంగా ఈరోజు కార్తీక మాసం కాబట్టి పెద్ద ఎత్తున ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించి వనభోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు గజ్వేల్ పద్మశాలి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పద్మశాలి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు వలకాటి రాజ్ కుమార్ గారికి మరియు వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన పద్మశాలి సంఘము సభ ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు గురించి బీసీలకు గత కొన్ని ఏళ్ళుగా అన్యాయం జరుగుతున్న సంగతి మనకు తెలుసు. ఇలా విద్యాపరంగా కానీ, ఇలా ఉద్యోగ పరంగా కానీ, ఇలా మన ఎన్నికల పరంగా కానీ మన ఫార్టీ టూ
అంగరంగ వైభవంలాగా ఆహ్లా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం జరుపుకున్నాం. చాలా బాగుంది. ఇది ఇది వాతావరణం మన గా మన గాడిపల్లి భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, వారి ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన మన పద్మశాలి కులబంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నూతనంగా ఏర్పాటు చేసిన కార్యవర్గ అధ్యక్షులుగా బోలుబత్తిని దేవదాస్ గారు, ఉపాధ్యక్షులు కోట కిషోర్ గారు, మరియు ప్రధాన కార్యదర్శిగా ఎల్లం రాజు గారు, మరియు కోశాధికారిగా దేవదా దేవసాని హనుమాన్ దాసు, సహాయ కార్యదర్శిగా పాషికంటి శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో ఎన్నికై ఈరోజు ప్రమాణ స్వీకారం బ్రహ్మాండంగా చేసుకున్నారు.
కోట కిషోర్ గారు, ఎల్లం ప్రధాన కార్యదర్శి వాళ్ళ పేర్లు ఏమంటారు? దేవస్థాన్ దేవస్థాన్ హనుమాన్ దాస్, సహాయ కార్యదర్శి పాషికంటి శ్రీనివాస్ గారు.
వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి గతం గతంలో కాకుండా వర్ధమానంగా ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తూ సంఘ పటిష్టకు పాటుపడాలని, మరియు స సమాజంలో చేనేత వర్గాలు కావచ్చు, లేకపోతే పవర్లూమ్ వర్గ వర్గం కావచ్చు, లేదా పద్మశాలి పేద కుటుంబీకులు కావచ్చు, వారందరికీ ఇదోధికంగా సహాయ సహకారం అందజేస్తూ వారి మన్ననలను కూడా పొంది వారి ఇదో ఇదోధికంగా వారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.